Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇంక ఇదైతే చాలా పాత వీడియో అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదైతే మా బాబు 3 months ఉన్నప్పుడు వీడియో అన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి చూడడానికి అయితే ట్రై చేయండి.
ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మేము నెల్లూరుకి వెళ్ళిపోయే ముందు రోజు అయితే మామని చూడడానికి అయితే వెళ్ళాము. సో మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంకా వెళ్ళే తోవలోనే నెల్లిమర్ల దగ్గర పూడమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసేసుకుని ఇంకా అక్కడ నుండి మామ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వీడియో తీసిన ప్రతిసారి ఈ వీడియో మాత్రం తొందరగా పోస్ట్ చేసేయాలి అని చెప్పేసి అనుకుంటాను, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అస్సలు వీలవ్వదనమాట వీడియోస్ పోస్ట్ చేయడానికి. కానీ ఈ మధ్యకాలంలో అయితే అసలు వ్లాగ్సే షూట్ చేయడం మానేశాను. ఫోన్ స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా అందుకే వీడియోస్ కూడా ఏం షూట్ చేయట్లేదు. కానీ నాకు చాలా చాలా మెమరీస్ అనేవి పోతున్నాయి. పాప 6 months ఉన్న కాడ నుండి ప్రతి ఒక్క మెమరీని నేను షేర్ చేసుకునేదాన్ని. కాబట్టి నాకు ఇప్పటికీ కూడా వీడియోస్ చూసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో మా పాప చిన్నప్పుడు వీడియోస్ అన్నీ ఉంటాయి. బట్ వీడి విషయంలో అస్సలు వీలు అవ్వట్లేదు కాబట్టి వీడియోసే చేయట్లేదు. అండ్ ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు ఇక్కడే మొక్కు తీర్చుకుంటారనమాట. కోడిని కానీ మేకని కానీ అక్కడ లైవ్లో కనిపించింది నాకు, చాలా బాధేసింది అలా చూసేటప్పుడు. కానీ మొక్కుకునేటప్పుడు మొక్కు తీర్చాల్సిందే కదా. ఇంకా టెంపుల్ దగ్గర అయితే దర్శనం చేసేసుకొని కాసేపు అయితే బయట పక్కన కూర్చున్నాము. అండ్ ఇదంతా ఒకసారి చూపిద్దామని చెప్పేసి చిన్నగా వీడియో అయితే రికార్డ్ చేశాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఈ టెంపుల్ అయితే ఒకసారి వీడియో అయితే షూట్ చేశాను. అండ్ ఇంకా బయటకైతే అయితే వెళ్తున్నాం కదా, పాలు అయితే పంప్ చేసేసి తీసుకొచ్చేసాను అనమాట. ఎక్కడంటే అక్కడ బాబుకి మిల్క్ ఇవ్వడం అవ్వదు కాబట్టి పాలు అయితే పంప్ చేసేసుకొని వచ్చాము. ఇంకా ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు భోజనాలు కూడా పెడతారు, అక్కడే మొక్కు తీర్చుకుంటారనమాట. అలా అక్కడ షెడ్స్ లాగా కూడా ఉన్నాయి. ప్రీవియస్గా మా మరిది వాళ్ళ పాపకు కూడా పేరు పెట్టింది ఈ గుళ్ళోనే జరిగిందనమాట. సో ఇంకా ఇక్కడ నుండి అయితే మేము మామ దగ్గరికి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళే తోవలో ఇంకా పాప ఆపేసి అక్కడ ఐస్ క్రీమ్ అయితే కొనిపించుకోయిందనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకెక్కడ ఆగకుండా మామ దగ్గరికి వెళ్ళిపోయాము. చాలా డేస్ తర్వాత, ఆల్మోస్ట్ 1 month తర్వాత మామ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మామ చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నిటికి కూడా అటెండ్ అవుతుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొని రావడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈసారి అయితే మేమే వెళ్ళాము చూడడానికి. ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నాం కదా, మా అమ్మ అయితే చెప్పింది పిల్లలు పంపించు అని చెప్పేసి అత్తయ్యకి. ఇంకా అత్తయ్య ఏమో వెళ్ళమని చెప్తే ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా అమ్మ పాపం అన్నం అది చేశారు, చికెన్ మేము తీసుకెళ్ళామన్నమాట. నేనే ఇంకా వండేసి మా అమ్మకి ఉంచితే అస్సలు ఒప్పుకోలేదు, తినమ్మా తిను మళ్ళీ ఎప్పుడు వస్తారు అనేసి ఇంకా మేము వండుకున్నది మాకే వేసేసి తినిపించేసి పంపించేసింది అనమాట. మా అమ్మకి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు ఉన్నా సరే ఎవరి దగ్గర కూడా ఉండదండి.
తను ఫస్ట్ నుండి ఉన్న ఇంట్లోనే అక్కడే ఉంటానని చెప్పేసి మా అమ్మ సపరేట్గా ఉంటుంది. ఇంకా మా అత్తయ్య పెద్ద అత్తయ్య ఇద్దరు అప్పుడప్పుడు వెళ్ళి చూసి రావటం కానీ, ఇంకా మా మరిదిలు కానీ మేము కానీ వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఒక్కోసారి వెళ్ళి మా అమ్మని చూడడానికి కానీ వెళ్తాము. ఒక్కోసారి మా అమ్మ కూడా వస్తుంది, వచ్చి ఒక నెల రోజులు అలా ఉండి మళ్ళీ పెన్షన్ టైంకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ వీడియో నేను పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మా అమ్మ ఈ వీడియోలో ఉందని చెప్పి ఒక మెమొరీ లాగా కూడా గుర్తుండిపోతుంది కదా, అత్తయ్య వాళ్ళు కూడా చూసుకున్నట్టు ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ 2-3 అవర్స్ అయితే ఉన్నాము. ఇంకా వెళ్ళిపోతామని చెప్పి పాప బాగా అల్లరి చేస్తుంది అనమాట. ఇంకా అక్కడ నుండి తొందరగానే బయలుదేరిపోయి వచ్చేసాము ఇంటికైతే. మా మామ ఉండే చిన్న గది ఇదేనండి. లోపల ఇల్లంతా కూడా పడిపోయింది. బయట ఒక చిన్న గదిలో ఇంకా అన్నీ పెట్టుకొని ఇలా ఉంటుందన్నమాట. ఈ ఏజ్లో కూడా మా మామ అయితే పొలం పనులకు వెళ్తుంది. ఆ పెన్షన్ వచ్చే డబ్బులు కానీ ఇవన్నీ కూడా వచ్చేటప్పుడు అందరికీ డబ్బులు ఇస్తూ ఉంటుంది. నాకు, మా తోటికోడలికి, ఇంకా మా అత్తయ్య వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటుంది డబ్బులు. ఇంకా ఆమె కష్టపడేది అయితే వాటికే, పిల్లలు వస్తారు కదా వాళ్ళకి ఏమైనా ఇవ్వాలి కదా అన్నట్టు ఇంకా వచ్చినప్పుడు అయితే ఇస్తుంది. ఇక్కడ నేను చీర తీసుకెళ్ళాను అనమాట మా అమ్మకి, అది పెట్టిలో పెట్టేసుకుంటుంది. ఇంకా అయిపోయింది, ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇది ఎంత లాంగ్ వీడియోనో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎలా అంటే ఇది రాఖీ పండగ 2 డేస్ ముందు వీడియో అనమాట. అంటే చాలా డేస్, ఆల్మోస్ట్ ఒక 6 months అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నా అనుకోకండి, ఎందుకంటే 3 months అప్పుడు మా బాబు ఎలా ఉన్నాడు అనేది నాకు ఇప్పుడు గుర్తులేదు. ఈ వీడియో చూసినప్పుడే వీడు ఇంతలా ఇలా ఉన్నాడా అని చెప్పేసి అనిపిస్తుంది. సో అది కూడా ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే మా అమ్మ కూడా ఉంది కాబట్టి ఈ వీడియో ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది, ఎప్పుడైనా కావాలి అనుకుంటే చూసుకోవచ్చు అని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్కి అయితే వ్యూస్ రావు నాకు తెలుసు, బట్ పోస్ట్ అయితే చేస్తున్నాను.
ఇంకా
మామూలుగా అయితే మా ఆయన బండి మీద వెళ్ళేటప్పుడు ఎప్పుడూ మాట్లాడరు, సైలెంట్గా తీసుకెళ్ళిపోతారు, అది ఎంత దూరం అయినా సరే. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుండి తిరిగిన ఊరు కదా, ఇవన్నీ చూపిస్తున్నారు అనమాట. ఇంత దూరం మేము నడుచుకొని వెళ్ళేవాళ్ళం అని చెప్పి అన్ని విషయాలు షేర్ చేస్తున్నారు. సరే ఇంక నేను కూడా వింటూ అలా వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను. అండ్ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అత్తయ్య ఏంటి ఏమైంది అని అడుగుతుంది. ఇంకా ఆమెకైతే జరిగినవన్నీ కూడా చెప్తున్నాను. అండ్ ఈవినింగ్ అయిన తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళాము. అత్తయ్య ఏమో వెండి కుందులు కావాలని చెప్పింది. సో అవి చూద్దామని షాప్కి అయితే, గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. బట్ మాకు కాస్ట్ అది కూడా ఏం సెట్ అవ్వలేదు, తీసుకోకుండానే వచ్చేసాను. అండ్ నాకు ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే భలే నచ్చినాయి. నేను కొనుక్కునేటప్పుడు ఎప్పుడు కూడా మంచి మోడల్స్ అయితే ఉండవు, ఏది ఉంటే ఇంకా అది తీసుకొని వచ్చేస్తాను. కానీ కొనుక్కోలేనప్పుడు మాత్రం మంచి మంచి మోడల్స్ అయితే కనిపిస్తాయి. అలా మీకు కూడా ఎవరికైనా జరిగిందా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా 2 డేస్లో పండగ అది ఉంది కదా, అంటే రాఖీ పండగ అన్నాను కదా, ఫుల్ రష్ ఉందన్నమాట. రోడ్స్ ఎక్కడ కూడా ఖాళీ లేవు. అంత రష్లోనే మేము ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇది మా చిన్నోడు కోసం తీసుకున్న రాఖీ. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఇంక ఇక్కడ నుండి డైలీగా వీడియోస్ అయితే పోస్ట్ చేసేస్తానని నేను ఖచ్చితంగా చెప్పను, ఎందుకంటే నాకు చెప్పిన ప్రతిసారి కూడా నేను వీడియోస్ అయితే డిలే చేస్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయను. కాబట్టి ఈరోజు కూడా వీడియోస్ రెగ్యులర్గా పెడతానని చెప్పను. అండ్ మేము ఇక్కడ తీసుకున్నవైతే నేను చూపిస్తున్నాను. మిగతా పిల్లలకు కూడా రాఖీలు తీసుకున్నాను, అన్వి కట్టాల్సినవి. అండ్ ఇక్కడ వచ్చేసి పట్టీలు అనమాట. నేను పాత పట్టీలు ఉంటే అత్తయ్య మార్చేసి నా కోసం నేను పట్టీలు అయితే తీసుకున్నాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. Thank you so much. Thanks for watching. Bye bye. Have a nice day.